మహాశివరాత్రి ఎందుకు జరుపుకుంటారు? పురాణ కాలంలో దేవతలు అసురులు కలిసి అమృతం కోసం క్షీరసాగర మథనం జరిపారు. ఆ క్రమంలో ముందుగా బయటకు వచ్చిన గరాలాన్ని శివుడు మింగేస్తాడు. ఆ రాత్రి శివుడు పడుకుంటే విషం శరీరమంతా వ్యాపించే ప్రమాదం ఉండేది. అందుకు ఆయనకు నిద్ర రాకుండా దేవతలు అసురులందరూ కలిపి ఐదు జాముల కాలం ఏకదాటిగా ఆడిపాడతారు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం మాఘమాసంలో వచ్చే బహుళ చతుర్దశి రోజు వారు ఆడిపాడిన ఐదు జాముల కాలాన్ని మహాశివరాత్రిగా జరుపుకుంటున్నాం. ఆ రోజు ఉపవాసం జాగారాలతో భక్తులు శివారాధన చేస్తారు. ఆ గరాలాన్ని కంఠంలోనే దాచుకోవడం వల్ల ఈశ్వరుడు నీలకంఠుడయ్యాడు. అంతేకాకుండా మహాశివుడు భూమిపై లింగ రూపంలో దర్శనమిచ్చిన రోజుగా కూడా మహాశివరాత్రి జరుపుకుంటారు. అందుకే మహాశివరాత్రి రోజు శివలింగానికి చాలా అభిషేకాలు జరుగుతాయి. మరొక కారణం ఏమిటి అంటే మహాశివుడు పార్వతీమాత ఏకమైన రోజుగా కూడా చెప్తారు. అందుకే చాలా ప్లేసెస్ లో శివపార్వతుల కళ్యాణం జరుపుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చితే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.